BJP senior నేత ఎల్కే అద్వానీని మర్యాదపూర్వకంగా కలిశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో సమావేశం ముగిశాక నేరుగా అద్వానీ ఇంటికి చేరుకున్నారు. అద్వానీకి పుష్పగుచ్చం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు మోడీ. వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపడుతున్న నరేంద్ర మోడీ ఆ కార్యక్రమానికి అద్వానీని ఆహ్వానించారు. గతంలో కూడా ప్రధానిగా బాధ్యతలు చేపట్టడానికి ముందు అద్వానీ ఇంటికి వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు నరేంద్ర మోడీ. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రాజు, బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీని ప్రధాని నరేంద్ర మోడీ మర్యాదపూర్వకంగా కలిసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రాజు?
ఎస్ రఫీ, కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నరేంద్ర మోడీ. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగింది చూసాము. ప్రత్యేకంగా ఎన్డీఏకి సంబంధించినటువంటి అన్ని పార్టీల ముఖ్య నేతలు తమ ప్రధాన అభ్యర్థిగా నరేంద్ర మోడీని అంటూ ఏదైతే వాళ్ళు చేసినటువంటి తీర్మానాన్ని కూడా చూసాము. సో వీటన్నిటి తర్వాత అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నేతలు ప్రత్యేకంగా ప్రధాని నరేంద్ర మోడీని అభినందించారు, సత్కరించారు కూడా. అయితే ఆ తర్వాత ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి అత్యంత సీనియర్ ఎవరున్నారంటే ఎల్కే అద్వానీ మాత్రమే. సో అందుకోసమే ఎల్కే అద్వానీ ఆశీస్సులు తీసుకోవడానికి నరేంద్ర మోడీ ఆయన నివాసానికి వెళ్ళారు. ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఇప్పటి వరకు అంటే గత సందర్భంగా కూడా ఎప్పుడైనా సరే ఎటువంటి సమయం దొరికినా సరే ఖచ్చితంగా ఎల్కే అద్వానీ దగ్గరికి వెళ్తారు, ఆయన ఆశీస్సులు తీసుకుంటారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తుంటారు. సో దానికి అనుగుణంగానే కొంత ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల అద్వానీ పార్టీ కార్యక్రమాలకి వేటికి కూడా హాజరు కాలేకపోతున్నారు. సో దాంతో ఆయన వద్దకే నేరుగా వెళ్ళి ప్రత్యేకంగా నరేంద్ర మోడీ ఎల్కే అద్వానీ ఆశీస్సులు తీసుకున్నారు. ఆ తర్వాత ఇక రాష్ట్రపతిని కలిసేటటువంటి తతంగం కూడా ఉందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే ఢిల్లీలో జరుగుతున్నటువంటి పరిణామాలను మనం చూస్తూనే ఉన్నాం. ప్రత్యేకంగా ఎప్పుడైతే సంకీర్ణ ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎన్డీఏకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు ప్రధాని నివాసంలో జరిగినటువంటి సమావేశంలో 2 రోజుల క్రితం ప్రత్యేకంగా తమ నాయకుడిగా నరేంద్ర మోడీనే ఉండబోతున్నారు ఎన్డీఏకి సంబంధించి అని చెప్పి స్పష్టంగా అక్కడ నిర్ణయం తీసుకున్నారు. సో ఆ తర్వాత ఈరోజు పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా దీనికి సంబంధించినటువంటి మద్దతు పలకాల్సి ఉంటుంది. సో దానికి అనుగుణంగానే ప్రత్యేకంగా సుదీర్ఘంగా జరిగిందనే చెప్పుకోవచ్చు. 11:30 నుంచి దాదాపు 2:30 వరకు, అంటే మధ్యాహ్నం 2:30 వరకు కూడా ఇదే సమావేశం సాగింది. ఈ సమావేశంలో ఆ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, అంటే ఏ విధంగానైతే మొదట ఏదైతే గెలుపుకు సంబంధించి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ప్రారంభోపన్యాసం చేసినప్పటికీ కూడా ఆ తర్వాత సీనియర్ మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రత్యేకంగా ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. తమ ప్రధాని అభ్యర్థిగా ఎన్డీఏకి సంబంధించి పార్లమెంటరీ నేతగా నరేంద్ర మోడీని బలపరుస్తూ ప్రతి ఒక్కరు కూడా తమ ఏదైతే తమ బల ప్రదర్శన చేయాలి అని చెప్పి కూడా స్పష్టం చేశారు. దానికి అనుగుణంగానే ప్రత్యేకంగా మనం చూసాము ఎంపీలందరూ కూడా హాజరయ్యారు. 293 మంది సాక్షిగా జరిగినటువంటి ఈ సమావేశానికి కూటమిలో ఉన్నటువంటి పార్టీల ముఖ్య నేతలు కూడా హాజరయ్యారు. అటు ఏదైతే జేడీయూ నుంచి నితీష్ కుమార్, టీడీపీ నుంచి చంద్రబాబు, జనసేన నుంచి పవన్ కళ్యాణ్, దాంతోపాటు ఇతర పార్టీలకు సంబంధించి అంటే మహారాష్ట్ర నుంచి శివసేన ఏ విధంగానైతే ఏక్నాథ్ షిండే, ఈ విధంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు, ముఖ్యమంత్రులు కూడా హాజరయ్యారు. సో అందరూ కలిసి ఏదైతే తమ పార్లమెంటరీ నేతగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఎన్నుకున్నారు. సో ఆ తర్వాత అందరూ ఏ విధంగానైతే అభినందనలు తెలిపిన తర్వాత నేరుగా అంటే పార్టీలో అటు కురువృద్ధుడు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు బీజేపీ తొలితరం నేతగా అద్వానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఏదైతే వాజ్పేయి తర్వాత అద్వానీనే పార్టీలో చాలా కీలక భూమిక పోషించారు. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి సమయం కావచ్చు. ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వంలో అందరూ కలిసి తమ నేతగా నరేంద్ర మోడీని ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే ఎల్కే అద్వానీని కలిశారు, ఎల్కే అద్వానీని కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. సో ఏదైతే ఇక నెక్స్ట్ షెడ్యూల్ మాత్రం రాష్ట్రపతిని కలవబోతున్నారు. రాష్ట్రపతిని కలిసి తమ ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని చెప్పి అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఎన్డీఏలో ఉన్నటువంటి ఇతర కూటమికి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా రాష్ట్రపతి భవన్కు వెళ్ళే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. రఫీ,
ఎస్ రాజు, ఈరోజు ఈవినింగ్ 7కి వెళ్తారు అని చెప్పి మనకు తెలిసింది. అయితే సడన్గా ఏమైనా స్కెడ్యూల్ ఏమైనా చేంజెస్ ఉన్నాయా రాజు దీనికి సంబంధించి రాష్ట్రపతిని కలిసే అంశం మీద?
ఎస్, వాస్తవానికి ఇప్పటి వరకైతే ఏదైతే రాత్రి 7 గంటలకే రాష్ట్రపతిని కలుస్తారని చెప్పారు. కానీ ఏదైతే ఇప్పుడు సమావేశం పూర్తయిన తర్వాత మరి ఎన్డీఏకి సంబంధించినటువంటి ముఖ్య నేతల సమావేశం ఉంటుందా లేదంటే రాష్ట్రపతిని కలుస్తారనేది మరికొద్ది సేపట్లో స్పష్టత రానుంది. ఎందుకంటే ఎన్డీఏకి సంబంధించి అంటే ఇప్పటి వరకు మనం చూసిందంతా కూడా ఆన్ రికార్డుగా ప్రధానమంత్రిగా అటు పార్లమెంటరీ నేతగా నరేంద్ర మోడీని ఎన్నుకునేటువంటి ప్రక్రియ జరిగింది. కానీ ఇంటర్నల్గా కొంత కీలక అంశాలపైన చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది ఎన్డీఏ కూటమికి సంబంధించి. సో ఏదైతే పార్టీలకు సంబంధించినటువంటి బలబలాలు, ఆ తర్వాత కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు ఏ విధంగా క్యాబినెట్ బెర్త్లను ఖరారు చేయాల్సి ఉంటుంది, దానికి సంబంధించి ఇప్పటికే చెప్తున్నారు. అంటే నలుగురు పార్లమెంటు సభ్యులకు ఒక క్యాబినెట్ ఛాన్స్ ఇస్తారు అని చెప్పి ఇప్పటికే చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి అటు టీడీపీకి కానీ, జేడీయూకి కానీ, జనసేనకు కానీ, బీజేపీకి కానీ, అంటే Andrapradesh కి సంబంధించి, లేదంటే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇతర పార్టీలకు సంబంధించి ఏ విధంగా ఈ క్యాబినెట్ పదవులను పంచబోతున్నారు, ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కూడా కొంత కీలకమైనటువంటి అంశంగా కనిపిస్తుంది. సో దానికి అనుగుణంగా ఎన్డీఏ ముఖ్య నేతల సమావేశం ఉంటుందా లేదంటే రాష్ట్రపతిని కలుస్తారనేది మరికొద్ది సేపట్లో దీనిపై మరింత స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right, thanks for updates Raju. Right, అది బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీని మర్యాదపూర్వకంగా కలిశారు ప్రధాని నరేంద్ర మోడీ. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో సమావేశం ముగిశాక నేరుగా అద్వానీ ఇంటికి చేరుకున్నారు. అద్వానీకి పుష్పగుచ్చం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు మోడీ. వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపడుతున్న నరేంద్ర మోడీ ఆ కార్యక్రమానికి అద్వానీని ఆహ్వానించారు. గతంలో కూడా ప్రధానిగా బాధ్యతలు చేపట్టడానికి ముందు అద్వానీ ఇంటికి వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు నరేంద్ర మోడీ.